మనకి ఇరవై ఆరున మేనిఫెస్టో విడుదల కాబోతుంది. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి ఏదైతే ఉందో మెగా డిఎస్సి అని చెప్పేసి మోసం చేశారో దానికి సంబంధించి మళ్ళీ మెగా డిఎస్సి ప్రస్తావన అయితే మేనిఫెస్టోలో తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పేదంటి బిడ్డలు, పల్లెటూరు పిల్లలు లక్షలు దారబోసి సాంకేతిక చదువులు అభ్యసించలేకపోయారు. ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడి జీవితానికి కొత్త బాటలు వేసుకోవాలని చెప్పేసి కలలుగన్నారు. బీఈడీ, డిఈడి పూర్తి చేసిన వారు అప్పులు చేసి శిక్షణకు వెళ్ళి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో ఉత్తీర్ణులయ్యారు. ఇంకో మెట్టు ఎక్కితే గమ్యం చేరుకోవచ్చని ఆశించారు. నే విన్నా, నేనున్నా, అండగా ఉంటా, గుండెల్లో పెట్టుకుంటా అంటూ మెగా డిఎస్సి ప్రకటిస్తానంటూ జగన్ నాలుగేళ్లుగా ఊరు వాడా కూడా ప్రగల్భాలు పలికారు. నిరుద్యోగుల ఆశతో ఐదేళ్లు డిఎస్సికి సన్నద్ధమయ్యారు. శిక్షణ కేంద్రాలకు లక్షలు దారబోశారు. గ్రంథాలయాల్లో గంటల తరబడి పుస్తకాలతో కుస్తీ పట్టారు. తీరా ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో అత్యవసర పోస్టులతో ప్రకటన ఇచ్చి నిరుద్యోగులను దగా చేశారు. ఇప్పుడు వారిలో ఎవరిని కదిలించినా కూడా కన్నీటి దారలే ఊపికైతే వస్తూ ఉన్నాయి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు హామీ, ఇప్పుడు వచ్చి నెరవేర్చుకోలేదు. ఇప్పుడు త్వరలో మళ్ళీ ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టో మనకి ఇరవై ఆరో తారీఖున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. ఇందులో కూడా మనకి మెగా డిఎస్సి అంటూ ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. సో మరి ఎంతవరకు నమ్ముతారనేది చూడాలి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.